ప్రజెంట్ సిచ్యువేషన్లో లేడీస్ జాబ్ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. పెరుగుతున్న ధరలు, పిల్లల ఉన్నత చదువుల్ని ఇలా రకరకాలుగా ఖర్చులు పెరగడంతో మగువలు కూడా కష్టపడక తప్పని స్థితి. మగవారికి ధీటుగా ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే కొంతమంది నైట్ షిఫ్ట్లో కూడా డ్యూటీ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు రాత్రి సమయంలో ఒంటరి ప్రయాణం మహిళలు, అమ్మాయిలకి అంత సేఫ్ కాదు. ఇలాంటి అనుకోని పరిస్థితుల్లో చిక్కుల్లో పడడమే లేదా కొందరి ఆకతాయిల వల్ల విపత్కర పరిస్థితులు ఎదుర్కొనవలసి వస్తుంది. కంపెనీ నిమిత్తం లేదా మరే కారణాల వల్ల కొత్త ప్రదేశాలకి వెళ్లాల్సి వచ్చినప్పుడు అక్కడేదైనా బ్యాడ్ సిచ్యువేషన్ ఎదురవ్వచ్చు. అలాంటి ఓ సంఘటన గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆగ్రా నగరం ఉత్తరప్రదేశ్లో యమునా నది ఒడ్డున ఉంది. భారతదేశంలోని పురాతన నగరాల్లో యమునా నది ఒడ్డున ఉన్న ఆగ్రా ఒకటి. ఇది టూరిస్ట్ ప్లేస్ కావడంతో వేల మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మరి ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వస్తూ పోతూ ఉంటారు కాబట్టి దీన్ని క్యాచ్ చేసుకొని కొందరు మోసాలకి పాల్పడుతూ ఉంటారు. ఇంకా మరికొందరు దారుణాలకు కూడా పాల్పడొచ్చు. కాబట్టి పోలీస్ వ్యవస్థ స్ట్రాంగ్గా ఉండాలి. ఎలాంటి సంఘటనలు జరగకుండా టూరిస్టుల భద్రతని పోలీసులు చూసుకోవాలి. టూరిస్టులకి, స్థానిక ప్రజలకి కూడా రక్షణగా ఉండాలి. ఈ క్రమంలోనే ఓ రోజు ఆగ్రాలో జరిగిన సంఘటన దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. సడన్ గా ఒకరోజు ఆగ్రా పోలీస్ స్టేషన్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఓ అమ్మాయి హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసింది. సార్, నేను సిటీ కొత్తగా వచ్చాను, రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి, నాకు చాలా భయం వేస్తోంది, నాకు మీరే హెల్ప్ చేయాలంటూ నన్ను ఓ హోటల్ వరకు డ్రాప్ చేయగలరంటూ భయపడుతూ చెప్పింది. వెంటనే వస్తున్నామని ధైర్యంగా ఉండాలని పోలీసులు ధైర్యం చెప్పారు. మీరు కంగారు పడకండి, మేము వచ్చేంతవరకు సేఫ్ ప్లేస్లో ఉండండి చెప్పారు. దీనితో ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక్కున్నారు. ఇక రెస్పాన్స్ టీం కూడా వెంటనే సిటీ పెట్రోలింగ్కి వెళ్లిన సిబ్బందిలో ఒకళ్ళకి ఫోన్ చేసి ఆమె వివరాలని పెట్రోలింగ్ వారికి ఇచ్చారు. దీనితో పెట్రోలింగ్ టీం మెంబర్స్ ఆమెకి ఫోన్ చేశారు. నువ్వు ఏమాత్రం భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, నీ దగ్గరికి మేం బయలుదేరామని ధైర్యం నూరిపోశారు పెట్రోలింగ్ పోలీసులు. కొద్ది నిమిషాల్లోనే ఆమె దగ్గరికి చేరుకున్నారు. వైట్ షర్ట్, బ్లాక్ జీన్స్ వేసుకుని ఉన్న ఓ lady tourist Agra railway station ఎదుట నిలబడి ఉంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు, తెలిసిన వారొక్కరు కూడా అక్కడ లేరు. దీనితో వెంటనే ఆమె భయంతో ఎమర్జెన్సీ సపోర్ట్ టీమ్ మెంబర్స్కి కాల్ చేసింది. ఆ పోలీసులు ఆమె దగ్గరికి వెళ్ళి చూసి షాక్ అయ్యారు. నిలబడి సెల్యూట్ చేశారు. దాంతో ఆ ఒంటరి మహిళ కంగ్రాట్స్, టెస్ట్లో పాస్ అయ్యారు, నేను Agra commissioner of police Sukanya Sharma అంటూ తన ఒరిజినల్ డీటెయిల్స్ రివీల్ చేశారు. అయితే ఎమర్జెన్సీ సపోర్ట్ టీం ఎలా వర్క్ చేస్తుందో టెస్ట్ చేస్తున్నానని, ఈ పరీక్షలో మీరు పాస్ అయ్యారంటూ ఎమర్జెన్సీ సపోర్ట్ టీమును ఆమె అభినందించారు.
ఇది అంతటితో ఆగలేదు. ఏసీపీ సుకన్య శర్మ తిరిగి ఇంటికెళ్లలేదు. మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి పోలీసుల్ని పంపించారు. ఆ తర్వాత ఓ ఆటో డ్రైవర్ని పిలిచారు. నేను పలానా ప్లేస్కెళ్ళాలి, అక్కడ డ్రాప్ చేస్తారా అని అడిగింది. తాను ఎవరనేది మాత్రం చెప్పలేదు. ఎంత ఛార్జ్ అవుతుందని అడిగింది. అతను ఛార్జ్ ఎంత అనేది చెబుతాడు. ఇక ఛార్జ్ చెప్పగానే సాధారణ మహిళ వలె బేరమాడింది. ఇక చివరికి ఆటో అయితే ఎక్కింది. ఆటో డ్రైవర్కి ఏమాత్రం అనుమానం రాకుండా తాను ఒక టూరిస్ట్ లాగానే బిహేవ్ చేసింది. ఆటో డ్రైవర్తో మాట కలిపిన ఏసీపీ అసలు ఆగ్రాలో లేడీస్ సేఫ్టీ ఎలా ఉంటుందని అడిగి తెలుసుకున్నారు. ఇక ఆటో డ్రైవర్ కూడా తనని తన ఆటోను వెరిఫై చేశారని, త్వరలోనే డ్రైవర్ యూనిఫామ్ వేసుకుని ఆటో నడుపుతానని సమాధానం ఇచ్చారు. ఆ తర్వాత ఏసీపీ సుకన్య శర్మని సేఫ్గా డ్రాపింగ్ ప్లేస్లోకి దించేసి వెళ్లాడు. అయితే ఆ ఆటోలో వచ్చింది ఆగ్రా ఏసీపీ అని అతనికి కూడా తెలియదు, చెప్పలేదు. ఇక అర్ధరాత్రి మహిళల సేఫ్టీపై ఇటు ఎమర్జెన్సీ సపోర్ట్ టీంని అటు ఆటో వాలాని టెస్ట్ చేసిన ఏసీపీ సుకన్య శర్మపై డిపార్ట్మెంట్తో పాటు సామాన్య ప్రజలు ప్రశంసలు కురిపించారు. మహిళల భద్రతా విషయంలో సుకన్య శర్మ సరైన మొదటి అడుగని, అర్ధరాత్రి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకునేందుకు పోలీసులు సామాన్యులుగా మారాలని సోషల్ యాక్టివిటీ ప్రతినిధి దీపికా నారాయణ్ ట్వీట్ చేశారు. దీనితో సుకన్య టాక్ ఆఫ్ the మీడియాగా మారారు. ఆమెకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే మన దేశంలో స్వాతంత్రం వచ్చిన మహిళల రక్షణ విషయంలో ఇంకా వెనుకబడే ఉన్నాం. ఎన్ని చట్టాలు తెచ్చినా మహిళలపై అఘాయిత్యాలు ఆగడం లేదు. కఠిన చట్టాలు అమలు చేస్తున్నా హంతకులు, రేపిస్టులు ఏమాత్రం తగ్గకుండా దారుణాలకి పాల్పడుతున్నారు. ఇటువంటి టైంలో అర్ధరాత్రి సమయంలో మహిళ ఫోన్ చేసి అసలు పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తోంది, ఆటో డ్రైవర్లు ఎలా బిహేవ్ చేస్తారు అనే విషయాలు తెలుసుకోవడానికి సుకన్య ప్రయత్నం నిజంగా అభినందించాల్సిందే. దేశంలో మహిళలపై దాడులు, అత్యాచారాలు, కుటుంబ హింస, వరకట్న వేధింపులు తీవ్రంగా పెరిగిపోతున్నాయి. అసలు మహిళల ఉనికి ప్రమాదంలో పడే పరిస్థితి ఎదురవుతున్నాయి. కులం, మతం, జాతుల పేరిట పేదరికం సాగుక మహిళలపై దాడులు కొనసాగుతున్నాయి. చట్టాలెన్ని తెచ్చినా మహిళలు, చిన్నారులపై అత్యాచారాలు, లైంగిక వేధింపులు ఆగడం లేదు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు నిరసన వ్యక్తమవుతోంది. ఉద్యమాల ఒత్తిడితో యంత్రాంగం కదులుతోంది. సింగరేణి లాంటి ఘటనలో నిందితుడు ట్రాక్పై ఆత్మహత్య చేసుకున్నాడని చెబుతారు. అడపాదడపా అత్యాచారం, హత్యలు చేసిన నేరస్తుల కోర్టులు మరణశిక్ష విధిస్తోంది. మహిళల్ని మభ్యపుచ్చటానికి కొన్ని చట్టాలు వస్తాయి, కానీ చాలామంది నేరస్తులు, హంతకులు అసలు దొరకనే దొరకరు. మరెందరో శిక్షలు పడకుండా తప్పించుకుంటారు. ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉంటాయి. రోజు రోజుకి పెరిగిపోతున్న ఇలాంటి ఘటనల వల్ల చట్టాలని మరింత కఠినతరం చేయాలని డిమాండ్లు ఊపందుకున్నాయి. మన దేశంలో చట్టాలు ఆమోదించడానికి ఏండ్ల తరబడి పోరాటాలు చేయాలి, కానీ ఉల్లంఘనకి క్షణాలు చాలు. చట్టాలను ఖాతరు చేసే పనే లేదన్నట్లుగా నేరస్తులు దాడులు, అత్యాచారాలకి తెగబడుతూనే ఉన్నారు.
నెలల పసికంద, మైనరా, గర్భవత, వృద్ధురాల ఇలాంటివేమీ పట్టవు. ఐదు నిమిషాల కోరిక కోసం క్రూరంగా మారుతున్నారు. ఇది లైంగిక ఆనందమే కాదని ఎదుటి మనిషి నిస్సహాయంగా ఉంటే హింసించే శాడిస్టిక్ ప్లెజర్ అని సైకియాలజిస్టులు చెబుతున్నారు. వీటితో పాటు సామాజిక వివక్ష, అణిచివేత, దిగజారిన విలువలు, పెరుగుతున్న హింస, పితృస్వామిక భావజాలం అన్నీ కూడా ఇలాంటి దాడులకి దారితీస్తున్నాయి. వీళ్ళని మృగాళ్ళు అంటూ మృగాలని తక్కువ చేస్తున్నాం. జంతువులేవి రేప్ చేయవు, తమ జాతిని హత్య చేయవు. కులమతాలంటూ లింగభేదాలంటూ సాటి వాళ్ళని చులకనగా చూడవు. దేశవ్యాప్తంగా ప్రతిరోజు మహిళలపై తొంభై మూడు అత్యాచార, నూట ఇరవై ఎనిమిది హత్యలు, నాలుగు వందల పదిహేను లైంగిక వేధింపుల కేసులు నమోదవుతున్నాయి. ఇన్ని జరుగుతున్నా ప్రభుత్వాలు ఏమాత్రం స్పందించటం లేదు. ఈ నేపథ్యంలోనే రేప్ చేసిన వారిని ఎన్కౌంటర్ చేయాలి, బహిరంగంగా ఉరితీయాలని వాదన వినిపిస్తోంది. ఎన్కౌంటర్ అనేది చట్ట వ్యతిరేక చర్య. దీన్ని చట్టబద్ధం చేయలేం. మన దేశంలో చట్టాలు మన ఇష్టం అనుకుంటే ఎలా? ఈ ఎన్కౌంటర్ల వల్ల తాత్కాలికంగా సమస్య చల్లబడుతుందేమో, ప్రతీకార వాంఛ తీరుతుందేమో, కానీ నేరానికి తగిన శిక్ష పడ్డట్టు కాదు. కోర్టుల్లో విచారణ జరిగి వీరితో పాటు ఇంకెవరైనా ఉన్నారో, ఎవరి పాత్ర ఎంతుందో రుజువయ్యి ఆ నేరానికి చట్టబద్ధంగా శిక్ష విధిస్తున్నట్లు ప్రకటించి శిక్షిస్తే అప్పుడు సమాజంలో ఫలానా నేరానికి పాల్పడితే విధిగా శిక్ష ఉంటుందని తెలిసేది. తద్వారా నేరాలు తగ్గేవి. అప్పుడు మాత్రమే ఈ నేరాలు నిరోధించడానికి ఓ మేరకైన వ్యవస్థ జవాబుదారీగా ఉండేది. నేరస్తులు ఎంతటి వారైనా వారిని శిక్షించే వ్యవస్థలు ఏర్పాటు చేసుకున్నప్పుడే బాధితులకి తగిన న్యాయం జరుగుతోంది. నేరాలు తగ్గుముఖం పడతాయి. ఒక మేరకైనా రక్షణ పెరుగుతోంది. విచ్చలవిడిగా రకరకాల మత్తుల్లో మానవత్వం లోపించిన మనుషులు పెరిగిపోతున్న దేశం మనది. వాళ్ళని సంస్కరించే నిజాయితీ, నిబద్ధత ప్రణాళికలు మనకున్నాయా? పెరిగిపోతున్న పేదరికం, నిరక్షరాస్యత, నిరుద్యోగం ఒకవైపు, కొండల్లా పెరిగిపోతున్న పాలకుల అవినీతి, అక్రమ ఆస్తులు మరోవైపు ఈ దుస్థితిని పెంచి పోషిస్తున్నాయి. ఈ వికృత అసహజ సమాజపు విలువలకి కొమ్ము కాస్తున్నాయి. ఇక్కడ చట్టాన్ని చేతుల్లో తీసుకోలేని వాళ్లే బలైపోతున్నారు. అత్యాచార కేసులు ఎదుర్కొంటున్న బడా బాబులు దేశం వదిలి పారిపోతున్నారు, లేదా జైళ్లను కూడా తమ అడ్డాలుగా మార్చుకుంటున్నారు. పల్లెల్లో అయితే ఆధిపత్య కులాల వారి చేతుల్లో బడుగు వర్గాలు, దళిత, ఆదివాసీ మహిళలు బలైపోవడం సాధారణ విషయం. అంతా బహిరంగమే అయినా ఎవరూ దోషులుగా బోనెక్కరు. కుటుంబం, సమాజం ఆడపిల్లల మీద ఆంక్షలు పెడుతూ వారిని నిరంతరం అదుపులో పెడుతూ వాళ్ళ ఎదుగుదలని కుదించి వేస్తుంది. వాళ్ళ ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం మీద దెబ్బ కొడుతోంది. ఫలితంగా తాము అన్నింటా తక్కువే, తమకి అసలు విలువే లేదనే ఆత్మ న్యూన్యతతో పెరుగుతున్నారు.
తమ మీద హింస తప్పదు, మౌనంగా భరించాలి, ఎదురు తిరగకూడదు అన్న పితృస్వామిక భావజాలం నర నరానా నూరిపోయడం వల్ల అమ్మాయిలు ఇంటా బయట హింసకి బలవుతున్నారు. వరుసగా జరుగుతున్న అమానుష హత్యలు, దాడులకి సమాజంలోని అన్ని వ్యవస్థలు బాధ్యత వహించాలి. గతంలో జరిగిన ఘటనల వల్ల నిరసన వ్యక్తమైన సత్వర న్యాయం, సమగ్ర న్యాయం చేకూర్చడంలో విఫలమైన ప్రభుత్వాలు, పోలీసు వ్యవస్థలు ముఖ్యంగా బాధ్యత వహించాలి. మహిళలపై దాడులకి మగాళ్ళు మాత్రమే కాదు, ఫ్యూడల్ భావజాలాన్ని తొలగించలేని సామ్రాజ్యవాద విష సంస్కృతిని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వాలది కూడా బాధ్యత అని గుర్తించాలి. అందులో భాగంగా పోర్న్ కల్చర్ని, అశ్లీల సంస్కృతిని పెంచి పోషిస్తున్న మార్కెట్ సంస్కృతిని అంతం చేయాలి. దశాబ్దాలుగా స్త్రీ పురుష సమానత్వ స్పృహని అందించడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ఆడవాళ్లని తోటి మనుషులుగా కాక లైంగిక వస్తువుగా చూపిస్తూ పురుషాధిక్య భావజాలం ఈ దాడులని ఉసిగొల్పుతోందని స్పష్టతను పెంచుకోవాలి. పురుష దుహంకారానికి, లింగ వివక్షకి నిలువుదట్టమైన ఈ ఘటనలో బలైన అమ్మాయిలెన్నో ప్రశ్నలు, సవాళ్లు విడిచి వెళ్లారు. వాటి ఆధారంగా మహిళా విముక్తి పోరాటాలను నిర్మించాలి. హింసలేని శరీరం, జీవితం, కుటుంబం, సమాజం మహిళల హక్కు అని చాటాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమంటారు ఈ విషయం గురించి? కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.